ద్రౌపది వస్త్రాభరణం మహాభారతం ఈ నాటకంలో కొన్ని సీన్లు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయన్నమాట. వాటిల్లో ఒక చిన్న పాత్ర నేను చెప్తా వినండి, ఓకేనా? ఆనాడు ఇంద్రప్రస్థపురంలో దుర్యోధన మహా చక్రవర్తి కాలు జారి పడగా చెలికత్తెలతో వస్తున్న ద్రౌపదీదేవి చూసి పక్క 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 నవ్వి గేలి చేసింది. ఆహాహాహా. చూడు, వాళ్ళ నాయన కంటే కళ్ళు కనపడవు, ఈ గుడ్డి మునా కొడుకు కూడా గుడ్లు కనపడక కళ్ళు కనపడక పడి చచ్చాడు చూడు కాలువలో అని చెప్పి పక్క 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 అని గేలి చేస్తాదనమాట. అటువంటి సమయమున దుర్యోధన చక్రవర్తి చూసి, హాహా, ఏంటి ఏంటి ఈ అద్భుతం, నేను కాలు జారి పడగా ఆ పంచవర్తలు అనుసరించిన చంచలాక్షి అయిన పాంచాలి నన్ను చూసి గేలి చేయడమా? ఏంటి ఏంటి, ఎలాగైనా కానీ ఈ పాంచాలిని ఆ మయసభలోకి పిలిపించి వస్త్రభంగము చేయించాలని చెప్పి నిర్ణయించుకుంటానన్నమాట. అప్పుడు నా సహోదరుడైన దుశ్శాసన చక్రవర్తిని పిలిపించాలని కబురు పెడితే అప్పుడు దుశ్శాసనుడు వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడు ఈ దుశ్శాసనికి ఈ స్టోరీ అంతా చెప్తాడు, ఈ విధంగా జరిగిందంతా. అప్పుడు ఏం చెప్తాడంటే, సహోదరా దుశ్శాసన మహీపాల, తమ్ముడా నీవు పోయి దహుతా ముంచనేలా, రమ్మని చెయ్యబట్టి విడుచుకురారా పోరా అని దుశ్శాసనుడు చెప్తాడు. ఇంకా ఎట్టి పరిస్థితిలో నువ్వు లేట్ చేయొద్దు, నువ్వు అక్కడ వెళ్ళి ద్రౌపదిని ఆ మయసభకు పిలుచుకొని రా నువ్వు అని చెప్పి పంపిస్తాడనమాట, చెప్తాడనమాట. అప్పుడు ఆ దుశ్శాసన మహీపాలుడు అక్కడ ద్రౌపది ఎక్కడ ఉంటుందో అక్కడికి చేరుకుంటాడు. చేరుకొని, ఏమే పాంచాలి, పంచవర్తలు అనుసరించిన చంచలాక్షి జారునికి నేరము ఏమే చెంచగమన? ఆనాడు ఇంద్రప్రస్థపురంలో మా అన్న కాలు జారి పడగా పక్క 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 అని నవ్వి గేలి చేసినావే, అప్పుడు నీ ఏడుపు అప్పుడు కనపడలేదా? ఈ బాధలు అప్పుడు కనపడట్లేదా? ఎట్టి పరిస్థితిలో నిన్ను వదిలే ప్రసక్తే లేదు. రా పోదాం రా, మాయసభకు పోదాం రా. అప్పుడు దుశ్శాసన మహిపాలుడు, ఏమే పాంచాలి, రావే రావే పో తాము సుయోధన రాజు బిల్వబనిచే అన్న పిలువబనిచే దుర్యోధన దుర్యోధన రాజు విల్వబనిచే నాడు వేలని గేల చూసిన విడనాడి నేను పోనే. రా పోదాం రా, మయసభకు పోదాం రా రా అని పిలిస్తే అప్పుడు ద్రౌపదీదేవి ఏమంటాదంటే, ఒక్క మాట ఆమెది కూడా వినండి, బాగుంటుంది. ఓకే, అది కూడా నేనే చెప్తా. అన్నా దుశ్శాసన, ప్రతి ఆజ్ఞలు లేక పరలు పిలచిన పణతులు రాతగునా. ప్రతి ఆజ్ఞలు లేక పరలు పిలచిన పణతులు రాదగునా. అన్నా దుశ్శాసన, నా పతులైన ఐదుగురు వారి ఆజ్ఞ లేనిదే నేను ఎక్కడికి రాజాలనన్నా, నేను ఎక్కడికి రానన్నా, నేను నా ప్రతిని ఆజ్ఞ లేనిదే నేను ఎక్కడికి నేను రాజాలనన్నా. ఏమే పాంచాలి, నీ ప్రతిని ఆజ్ఞ లేనిదే నువ్వు రాజాలవా? ఆహా, ఏమే పాంచాలి, నీ ప్రతులు వచ్చేదానికి ఎక్కడున్నారే? పాంచాలి వినవేని ప్రతి నేడు మాటలు అంచిత్తంబుగ జూజా మాడి నిన్నాడిరి. పాంచాలి, నీ ప్రతులైన పాండవులు అక్కడ జూజంబు ఆడి వాళ్ళను ఓడి, ఉన్ని భూములు ఓడి, ఆస్తులు ఓడి, నిన్ను కూడా ఓడి ఉన్నారే. వాళ్ళు ఎక్కడ వచ్చేది నిన్ను కాపాడేదానికి? నేవా పాంచాలి వినవేని ప్రతి నేడు మాటలు అంచితంబుగ చూసమాటే నిన్నోడిరి. రావిపోదాము నావని వెంట, నావని వెంట పొదవిపోదాము. అయ్యో అన్నా దుశ్శాసన, నా ప్రతులు అంత పని చేసిండ్రా. హరహర మహాదేవ శంభో శివ, శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడున్నావయ్యా? ఇంత జరుగుతుంటే నువ్వు చూస్తూ ఉన్నావా? ఆహా, ఇప్పుడు నన్ను కాపాడేవారెవరే దేవా? ఏమి గతినే నేమి చేతురా? గోవింద నన్ను ఎవరాదరించువారురా?
భూమి పైన యాడ పుట్టు, పుట్టి ఎగడు చెందేటట్టు. భూమి పైన యాడ పుట్టు, పుట్టి ఎగడు చెందేటట్టు. తమరా సందర్భమునచట ఏమి చిన్ని వ్రాత రాశారా? గోవింద నాకు ఏమి చిన్ని వ్రాత రాశారా? దిక్కులేని దాననైతిని.